జై శ్రీమన్నారాయణ. బాణం వేగంగా వెళ్ళి గుచ్చుకుంది అని అంటే అది బాణం గొప్పతనం కాదు, దాన్ని విసిరినటువంటి విలుకాని గొప్పతనం, విలుకాని నైపుణ్యంపై ఆధారపడి ఉంటుంది బాణం వెళ్ళేటటువంటి బాణపాత వేగం. బాణం అది నా గొప్పతనం అనుకుంటే ఎలా? దాన్ని ప్రయోగించిన విలుకాని గొప్పతనం అది. నేను కూడా బాణంలా అచేతన క్రియాకలాపం లాంటి వాడను. నన్ను ప్రయోగించేవాడు శ్రీరామచంద్రుడు. ఆయనకు ఆ విశ్వాసం ఉంది కనుక నే దక్షిణ దిశకు ఎందరో వానరవీరులు గొప్పవాళ్ళు ఉన్నా, యువరాజు అంగదుడు ఉన్నా, వయోవృద్ధుడు జాంబవంతుడు ఉన్నా ఆంజనేయ స్వామికి మాత్రమే తన అంగుళీయకాన్ని ఇవ్వటానికి కారణం ఈయన మీద ఒక ప్రత్యయం అంటే విశ్వాసం ఉంది కనుకనే ఇవ్వటం. రామచంద్రుని సంకల్పమే నా చేత ఈ పని చేయిస్తుంది.